నక్షత్ర కావాలని చెర్రీని ఇరికించాలి అని తనని టార్చర్ పెడుతున్నట్టుగా నాటకం ఆడేసరికి అక్కడికి మీరా, కేపీ, అపూర్వ అందరూ కూడా వస్తారు. అపూర్వ కూడా అసలు నా కూతుర్ని ఎందుకు చిత్రహింసలు పెడుతున్నావు అని చెర్రీ మీద అరుస్తూ ఉంటుంది. నేనేం చేయలేదు అని చెర్రీ అంటూ ఉంటే, మా ఉప్పు తిని మాకే ద్రోహం చేస్తున్నారు, పెంపకం సరిగా ఉంటే నువ్వు ఇలా ఉండేవాడివి కాదు అని కృష్ణప్రసాద్ని ఉద్దేశించి అపూర్వ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడేసరికి కేపీకి కోపం వచ్చి, ఆపండి అపూర్వ గారు, ఎవరి పెంపకం ఎలా ఉందో తెలుస్తూనే ఉంది అని అపూర్వ నోరు మోయిస్తూ ఉంటాడు. ఇంతలో శరత్చంద్ర అక్కడికి వచ్చి, ఏయ్ కేపీ అని గట్టిగా అంటూ ఉంటాడు. నువ్వు ఒక మాట మాట్లాడితే బాగోదు, మా ఉప్పు తిని మా ఇంటికి ద్రోహం చేశారు, మీ ఇద్దరు కూడా ఎప్పుడు మా ఇంటికి అన్యాయమే చేశారు అని శరత్చంద్ర కూడా కేపీని అంటూ ఉంటాడు. శోభాచంద్ర చనిపోయింది కానీ నువ్వు చేసింది ఏంటి అని శరత్చంద్ర కేపీని నిలదీస్తూ ఉంటాడు. నా చెల్లెల్ని పెళ్లి చేసుకున్నావని ఒకే ఒక కారణంతో నిన్ను వదిలేశాను అని శరత్చంద్ర అంటూ ఉంటే ఇంతలో భూమి అక్కడికి వచ్చి, ఆ రోజే మీరు మామయ్యను చంపేయాల్సింది నాన్న అని భూమి అంటూ ఉంటే అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావమ్మా అని శరత్చంద్ర అంటూ ఉంటే, అవును అమ్మ చనిపోయినప్పుడే మీరు మామయ్యని చంపేస్తుంటే అప్పుడైనా సరే అమ్మను ఎవరు హత్య చేశారు, అమ్మ ఎలా చనిపోయిందనే నిజం మామయ్య నోటి వెంట నుండి బయటికి వచ్చేదేమో, మీరు ఏం చేయలేదు కాబట్టే ఆయన నిజాన్ని తనలోనే దాచుకున్నారు అని భూమి అంటూ ఉంటే ఇక కేపీ షాక్ అవుతూ ఉంటాడు. శరత్చంద్ర మీ అమ్మ ఎలా చనిపోయిందో నాకు తెలుసు, ఎవరు హంతకులో కూడా నాకు తెలుసు అని శరత్చంద్ర అనేసరికి భూమి అవునా నాన్న నీకు తెలుసా అని ఇక చాలా సంతోషపడిపోతూ శరత్చంద్రను అడుగుతూ ఉంటుంది. మరి అపూర్వ శోభచంద్రను చంపింది అనే నిజం శరత్చంద్రకు తెలీదు. మరి హత్య చేసింది కేపీ అని అనుకుంటున్న శరత్చంద్రకి భూమి నిజం చెప్తుందా? ఏం జరుగుతుందో చూద్దాం.